అలాగే మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకము. అలాగే జ్ఞాపకం చేసుకోవడం కూడా చాలా అభినంద అభినందించదగినటువంటి ఇవాళ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇది కేవలం దళిత బలహీన వర్గాలకు మాత్రం ఇది మాత్రం చేసింది ఏం కాదు, యావత్ భారతదేశాన్ని కూడా దిశానిర్దేశం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ ఇటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ ఆ యొక్క విగ్రహాలని ప్రపంచంలో ఉన్నటువంటి లండన్ మ్యూజియంలో కూడా, అలాగే అమెరికాలో కూడా ఈ విధంగా మొన్న ఈ రీసెంట్గానే ఆ ట్రంప్ కూడా తన యొక్క తన యొక్క కార్యాలయంలో కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అవి ఈ విగ్రహాలు. ఎంచేతంటే ప్రపంచంలో కూడా అన్ని శాస్త్రాల్లో కూడా ఆ రీసెర్చ్ చేసి PhD పొందినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Zoom sir.
ఈ విధంగా మన భారతదేశాన్ని కూడా అదే ఒక పక్కన స్వాతంత్రోద్యమం, అలాగే అంతర్గతంగా ఉన్నటువంటి అసమానతలు, అంటరానితనం, ఈ విధంగా ఉన్న క్రమంలో ఒక కొంతమంది ప్రజలు నిర్లక్ష్యానికి గురవకుండా ఉండాలనే ఉద్దేశంతో అంబేద్కర్ ఈ యొక్క సమాజ సమాజ స్థాపన కోసం ఈ యొక్క రాజ్యాంగంలో తను రాసినటువంటి రాజ్యాంగంలో అలాగే మానవులకి అన్ని హక్కులు పొందుపరిచారు. కేవలం ఒక దళితులకో లేకపోతే ఒక నిమ్న జాతీయులకు పేదవాళ్ళు కనుక ఇవాళ అన్ని అన్ని వర్గాలు కూడా ఈ విధంగా ఒక తా తాటి మీద ఒక అన్ని అన్ని స్థాయిలో అభివృద్ధి లోకి అడుగట్టడానికి, కింద స్థాయిలో వాళ్ళు పైకి రావడానికి ఒక మార్గ దిశ మార్గ దిశత్వం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఈ రోజున మీరు కూడా ఏంటంటే ఇప్పుడు ఈయన యొక్క మనం పూజించడం కాదు, ఈయన యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో, ఈయన ఏమైతే కోరుకున్నాడో అవన్నీ కూడా నెరవేర్చాలంటే మనం ఈయన ఎంత విద్య సాధించాడు, ఎంత చదివాడు, అన్న అన్ని గ్రంథాలు అన్ని అధ్యయనం చేసిన కోసమే ఎలాగా దిశానిర్దేశం చేయడం జరిగింది ఇవాళ. అలాగే ఆ భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ మీద కూడా ఈ విధంగా మనకి ఆ రూపాయి వాల్యూ యొక్క రూపాయి యొక్క వాల్యూ మీద కూడా ఆయన ఆ అధ్యయనం చేసి ఆ డబ్బుల యొక్క విలువను, అలాగే ఆర్బీఐ వ్యవస్థను ఏ విధంగా పొందుపరచాలి, ఆ కంట్రోల్ ఏ విధంగా చేయాలనే విధానాలను కూడా ఆ గ్రంథాల్లో పొందుపరచడం, ఆ విధంగా ఈ భారత యొక్క న్యాయ చట్టాలు కానీ, అలాగే శాసన వ్యవస్థ కానీ, పరిపాలనా విధానాలని కూడా కానీ, అలాగే ప్రతి ఒక్కరికి మానవులకి యొక్క హక్కులన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఆ విధంగా పరిపాలనా విధానానికి జరగడానికి.
దిశానిర్దేశకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరు కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆ, బాబాసాహెబ్ అంబేద్కర్కి నివాళులు అర్పించుకుంటూ జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.